Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. Priya సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయమున మరి నిన్న మనం తెలుసుకున్నాము పది ఆజ్ఞలు. ఈ పది ఆజ్ఞలు కూడా రెండు ఆజ్ఞల్లో ఇమిడి ఉన్నవి అని చెప్పబడుతుంది. చూద్దాము ఏమిటి అవి ఏంటి అనేది మనం చూసినట్లయితే, నిన్ను నీవు ప్రేమించుకొనున్నట్లే నీ పొరుగు వానిని ప్రేమింపముడు. దేవుడు ఇచ్చినటువంటి మొదటి ఆజ్ఞ. ఎవరైనను తాను దేవునిని ప్రేమింతునని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించినచో అట్టివాడు అసత్యవాది. తాను కన్నులారా చూసిన సోదరుని ప్రేమింపనిచో తాను చూడని దేవుని అతడు ఎట్లు ప్రేమించగలడు? దేవుని ప్రేమించువాడు తన సోదరులని సోదరీలను కూడా ప్రేమించును అనుదే క్రీస్తు మనకిచ్చినటువంటి రెండవ ఆజ్ఞ. ఈ రెండు ఆజ్ఞలను పాటించి దేవుని చిత్తం నెరవేర్చు అని దేవుడు చెప్పుచున్నాడు. ఒకరిని ఒకరు ప్రేమించుకొనుచు నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరిని ఒకరు ప్రేమించుకునుడు అని చెప్పబడుతుంది. దేవుడు పది ఆజ్ఞలను కూడా అన్ని ఆజ్ఞలను తీసి తీసివేయలేదు. అన్ని ఆజ్ఞలను ఇచ్చి కూడా మళ్ళీ ఆ రెండింటిని ఈ రెండు ఆజ్ఞల్లోనే ఇమిడి ఉన్నాయి అంటున్నారు. ఎందుకని ఈ రెండు ఆజ్ఞల్లోనే ఇమిడి ఉన్నాయి అని యేసుక్రీస్తు చెప్తున్నారు అంటే, కొత్త నిబంధనలో మరి తండ్రి దేవుడేమో పది ఆజ్ఞలు ఇచ్చాడండి అక్కడి నుంచి ఇక్కడికి. మరి క్రీస్తు తన కుమారుడేమో రెండే రెండు చిన్న ఆజ్ఞలనే ఇచ్చాడు, రెండు ఆజ్ఞలనే. మరి ఎందుకండి అని మనం అనుకోవచ్చు. ఒకవేళ ఈ పది ఆజ్ఞల్లో ఏదైనా తూచా తప్పకుండా పాటించినా ఆ పాటించినా పాటించకపోయినా కానీ దేవుడు ఏం చేశాడంటే, ఇగో నిన్ను నీవు ప్రేమించుకొనున్నట్లే నీ పొరుగు వారిని కూడా ప్రేమింపుడు అంటున్నారు. నిన్ను నీవు అంటే మనల్ని మనం ఎంతగా ప్రేమించుకుంటాము? అందుకనే మనల్ని మనము ప్రేమించుకున్నట్లే మన పొరుగు వారిని ప్రేమించండి, నీ సహోదరులను సహోదరులను కూడా ప్రేమించండి అంటే ఇక్కడ వచ్చేసి మళ్ళీ అందరినీ కూడా కాదు అని నేను అనను, కానీ అందరినీ ప్రేమించాలి. ఏ కులం మతము జాతి మతము తేడా లేకుండా అందరినీ ప్రేమించమనే చెబుతున్నాడు దేవుడు. కానీ ఆ ప్రేమను అందుకునే అర్హత ఉన్నవారినే మనం ప్రేమించమని కూడా చెబుతున్నాడు. అదేవిధంగా ఎవరైనాను తాను దేవుని ప్రేమించినని చెప్పుకొనుచు తన సోదరిని ద్వేషించినచో అట్టివాడు అసత్యవాది. సోదరుడు అంటే మనం ఇరుగు పొరుగు వారిని ద్వేషించామనుకో, అట్లాంటి వారము మనము అసత్యవాదులము అంట. అంతేకాదు, మరి మన సంఘంలో కూడా సోదరి సోదరులను ప్రేమించలేదనుకో, సంఘంలో కూడా వారిని మనం కూడా వాటి వారికి అసత్యవాదులు అని చెప్పబడుతుంది. కానీ మన ప్రేమ ఎట్లా ఉండాలంటే, మనం కొంతమందిని ఎంత ప్రేమించినా కానీ వాళ్ళు మన మీద కొన్ని అబద్ధాలు, చాడీలు, మనమే మనకంటే గొప్పవారమని వాళ్ళు రుజువుపరచుకోవాలని ఏదేదో మన మీద కుట్రలు పన్నాలని చూస్తూ ఉంటారు. అట్లాంటి కాదు, మనం కనుక్కోవాలి ఎవరు ఏ మాట మాట్లాడుతున్నారు మనతోని, ఇది నిజమైన మాట అబద్ధమైన మాట అని ఒక క్రైస్తవుడు గమనించుకోవాలి ప్రియా సహోదరి సహోదరుడా. అందుకని తన సోదరుని ప్రేమించిన వాడు చూడని ఆ దేవుణ్ణి ఎలా ప్రేమించగలుగుతాడు అని కూడా చెప్తున్నాడు. మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాము ప్రేమిస్తున్నాము అని మాటల ద్వారా ఎలా చెప్తామంటే, మన క్రియల ద్వారానే మనం చూడని ఆ దేవుణ్ణి ప్రేమించాలి అంటే మనం పక్కనున్న వారిని, మనం ఎదురుగా ఉన్న వారిని, సహోదరి సహోదరులను ప్రేమించి ప్రేమించినట్లయితే ఆ దేవుణ్ణి కూడా ప్రేమిస్తావనే వాక్యం చెప్తుంది ప్రియా సహోదరి సహోదరుడా. మరి దేవుని ప్రేమించువాడు తన సోదరులని సోదరులను కూడా ప్రేమించవలెను అనునదియే క్రీస్తు మనకిచ్చినటువంటి ఆజ్ఞ. దేవుణ్ణి ప్రేమిస్తున్నాను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని ఇరుగు పొరుగు వారితోని గొడవలు, ఇరుగు పొరుగు వారితోని మాట్లాడుకుంటూ ఉండడం, మన కుటుంబంలో సహోదరి సహోదరులను ద్వేషించటము, మరి ఇలాంటివి కూడా చేయకోకుండా అందరితో కూడా దేవుడు సామ్యంగా జీవించమని, కలిసిమెలిసి జీవించమని కోరుతున్నారు ప్రియా సహోదరి సహోదరుడా. ఇప్పుడు మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామని మాటల ద్వారా చెబుతున్నాం, కానీ క్రియల ద్వారా వచ్చేలోపు మనము ఆ దేవుణ్ణి ఎలా ప్రేమించుచున్నామో మన పక్క వారిని చూసి మనము ప్రేమను పంచినప్పుడే మనకు ఆ దేవుడిని ప్రేమని మనము చూపిస్తున్నాము అని కూడా చెప్పబడుతుంది ప్రియా సహోదరి సహోదరుడా. ఈ అంతేకాదు అంట, ఒకరిని ఒకరు ప్రేమించుకొనుటి నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకునండి. క్రీస్తు మనల్ని ఏ విధంగా ప్రేమించారు? ప్రాణం ఇచ్చి ప్రేమించారు. ప్రాణం ఇవ్వటానికి కూడా వెనకాడలేదు. కానీ మనం కూడా ఒకరిని ఒకరు అట్లే ప్రేమించుకోవాలి. క్రీస్తు మనల్ని ఏ విధంగా ప్రేమించాడు? మనకు ఆహారం లేనప్పుడు ఆహారం ఇచ్చాడు, వస్త్రము లేనప్పుడు వస్త్రములు ఇచ్చారు. మనం మనం కూడా ఇతరులకు అలాంటి ప్రేమనే చూపించమని చెబుతున్నాడు ప్రియా సహోదరి సహోదరుడా. ఈ సాయంకాల సమయమున మరి ఈ పది ఆజ్ఞలు కూడా ఈ రెండు ఆజ్ఞల్లోనే ఇమిడి ఉన్నాయని తెలుపబడుతుంది. ఆమేన్.